Arjuna ప్రయోగించిన దివ్యాస్త్రము నుండి వెలువడిన బాణాలలోని ఒక బాణం వల్ల కురుసేనలోని ఒక యోధుడి తల తెగి నేలపై పడింది. అది చూసి ఇంకో యోధుడు అక్కడ నుండి కనిపించకుండా పోయాడు. మరొక బాణం వల్ల ఒక యోధుని బాహువు నరకబడి ఏనుగు తొండములాగా కత్తితో పాటు క్రింద పడింది. మరి ఒకని సవ్యభుజం, కుడిభుజం క్షురం దెబ్బకు తెగి కవచంతో పాటు నేలపడింది. ఈ రీతిగా arjuna కురుసేనలోని శ్రేష్ఠ యోధులను అందరినీ ధ్వంసం చేశాడు. arjuna శరీరాన్ని అంతం చేయగలిగిన ఘోరమైన బాణాలతో దుర్యోధన సేననంతటినీ ధ్వంసం చేశాడు. karna కూడా రణ మధ్యములో వేల కొలదిగా బాణాలను కురిపించాడు. అవి మేఘం విడిచిన జలధారల వలె ఘోషపెడుతూ arjuna మీదికి వచ్చాయి. ఆపై karna కృష్ణుణ్ణి, arjuna, భీముణ్ణి మూడేసి మూడేసి బాణాలతో కొట్టి పెద్ద ఎలుగుతో కంఠముతో భయంకరంగా గర్జించాడు. karna బాణాల దెబ్బతిన్న ఆ arjuna ఆ స్థితిలో ఉన్న కృష్ణుణ్ణి, భీముణ్ణి చూసి అసహనంతో మళ్ళీ 18 బాణాలను అమ్ముల పొది నుండి తీశాడు. arjuna ఒక బాణంతో ధ్వజాన్ని చీల్చి నాలుగింటితో శల్యుణ్ణి, మూడింటితో karna గాయపరిచి ఆపై బంగారు కవచాన్ని ధరించియున్న సభాపతి అనే రాజకుమారుణ్ణి 10 బాణాలతో చంపివేశాడు. ఆ రాజకుమారుడు సభాపతి తలను, చేతులను, గుర్రాలను, సారథిని, ధనుస్సును, ధ్వజాన్ని కోల్పోయి చచ్చి గొడ్డళ్లతో నరికిన శాలవృక్షం విరిగిపడినట్టు రథం ముందు భాగం నుండి పడిపోయాడు. arjuna మళ్ళీ 3 బాణాలతో, 8 బాణాలతో, 2 బాణాలతో, 4 బాణాలతో, 10 బాణాలతో karna గాయపరిచి ఆయుధాలతో ఉన్న 400 ఏనుగులను చంపి 800 రథాలను భగ్నం చేశాడు. ఆపై అశ్వికులతో పాటు వేల కొలది గుర్రాలను, కాల్బలంలోని 8000 మంది వీరులను చంపి వేగవంతమైన తన బాణాలతో సారథి, రథ, కేతువులతో పాటు karnaపై ప్రయోగించగా బాణాలే కనిపించసాగాయి. karna కనబడటం లేదు. ఆపై arjunaచే గాయపడుతున్న కౌరవుల సేనలోని యోధులు అన్ని దిక్కుల నుండి ఆక్రోశిస్తూ karnaతో ఇలా అన్నారు: karna, బాణాలు ప్రయోగించు, వెంటనే arjunaని గాయపరచు. అలా వారిచే ప్రేరేపించబడిన karna సర్వ ప్రయత్నంతో అనేక బాణాలను ఆపకుండా విడిచాడు. నెత్తురు, దుమ్ము అంటుకున్న ఆ బాణాలు పాండవ పాంచాలుల మర్మస్థానాలను ఛేదిస్తూ వారిని పీడించాయి. ఆ కర్ణార్జునులు ఇద్దరు విలుకాండ్రందరికంటే శ్రేష్ఠులు, మహాబలులు, సర్వశత్రువులను సహించగలిగిన వాళ్ళు, అస్త్ర విద్యావేత్తలు. వారు మహా అస్త్రాలతో పరస్పరం భీకరమైన శత్రుసేనను సంహరించసాగారు. ఆపై మంత్రాలతో, ఓషధులతో, మిత్రులచే, మేటి వైద్యులచే గాయాలు మాన్పబడి విశల్యుడై బంగారు కవచాన్ని ధరించిన యుధిష్ఠిరుడు ధర్మరాజు కర్ణార్జున యుద్ధం చూడాలని వేగంగా అక్కడికి వచ్చాడు. అలా రణభూమికి వచ్చిన ధర్మరాజును చూసి సర్వప్రాణులు ఆనందంతో అభినందించాయి. రాహువుచే పూర్తిగా విడువబడిన నిర్మల చంద్రుడు ఉదయించినట్లు ఉంది ధర్మజుని రాకడ.